మేము ఇక్కడ ఇల్లు కొనుక్కున్న సంవత్సరంకి ఈ రోడ్లో వెళ్ళగలుగుతున్నాం పోలీసులు ఆపకుండా ఫిల్మ్ సిటీ కాదు ఇది మన జగనన్న గారి ఇల్లుండే ఏరియా ఆయన తప్పిట్మెంట్ లివింగ్ అనేది కూర్చోడిపోయింది ఇల్లు నిజంగా ఫస్ట్ టైం చూడటం చూడండి అంతా ల్యాండ్స్కేపింగ్ బ్యూటిఫుల్ ల్యాండ్స్కేపింగ్ மூணு அஞ்சலுனா தெரியுது ஆபேசேவார் அன்ம இப்பா ஏன் இது ஏடி கோளமண்டி சென்ட்ரல் ஜெயில் பெரு கோண்டா పాపం మీలా లేనిపోని భయంతో గాలి వెళుతురు లేకుండా బతుకుంటాడు పాపం మీనా ఇంత పెద్ద ఇంట్లో ఎన్నాళ్ళు అదే అనమాట ఈ రోడ్లో నుంచి ఒక వస్తా ఒకసారి దూరంగా చూసాను సో ఎంటైర్ ఇప్పుడు మనం వస్తున్న రోడ్డు మొత్తాన్ని కూడా ఒక రోడ్డు అది కూడా ఖాళీ చేసేసారు ఈ రోడ్డు మొత్తాన్ని వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీ లాగా ఆపేశారు దాదాపుగా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఇదే కాదు వాళ్ళ పార్టీ ఆఫీస్ రెండు కిలోమీటర్ అర కిలోమీటర్ అవతల బంకిహమ్మ కెనాల్ పక్కన పార్టీ ఆఫీస్ స్కెచ్ గీసారు రిషికొండ బీచ్ గురించి పట్టించుకుంటున్నారు కానీ మా తాడేపల్లి కొండ గురించి పట్టించుకోవట్లే ఎవరు ఇది మరి అన్యాయం అండి ఇక్కడ కూడా కొండను ఆక్రమించేసి ఏకంగా పార్టీ ఆఫీస్కి రెండే రెండు ఎక్కడ అలాట్ చేసి అక్కడ కొండ మొత్తం ఆక్రమించే ప్లాన్ చేశారు ఇదే ఈ రోడ్ ఇలా వెళ్ళిపోతే హైవేకి వెళ్ళిపోతాము మళ్ళా కేఎల్ యూనివర్సిటీకి కూడా డైరెక్ట్కి వెళ్ళిపోతాం ఇన్నాళ్ళు ఈ రోడ్డుకి మొత్తం యాక్సెస్ లేదు